Welcome to Manrobo. సమాజ హితైషులు వైద్యులని వారిని గౌరవించడం ధర్మమని జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. డాక్టర్స్ డే సందర్భాన్ని పురస్కరించుకొని Indian medical association Jangaon branch ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి ఐఎంఏ జనగామ అధ్యక్షుడు డాక్టర్ జె బాలాజీ అధ్యక్షత వహించారు. త్యాగానికి ప్రతీక అయిన రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన ఐఎంఏ కెమిస్ట్ నాయకులను అభినందించారు. ప్రభుత్వ పథకాలు అమలు చేయడంలో ఐఎంఏ సహకరించాలని కోరారు. రక్తదాతలకు కలెక్టర్ సర్టిఫికెట్ ప్రదానం చేశారు. తొలుత స్వాగతం తెలిపిన సీనియర్ నాయకుడు doctor D Lavakumar Reddy doctor B C Roy గురించి ప్రస్తావిస్తూ డాక్టర్స్ డే విశిష్టతను గురించి వివరించారు. జిల్లా వైద్యాధికారి డాక్టర్ మల్లికార్జునరావు మాట్లాడుతూ జనగామ ఐఎంఏ వైద్యుల సహనశీలత, సౌజన్య గుణాలను అభినందించారు. ప్రభుత్వ కార్యక్రమాలను సఫలం చేయడంలో వైద్యుల సహకారం అందించాలని కోరారు. ఈ రోజు శిబిరంలో యాభై ఆరు మంది రక్తదానం చేసినట్టు రక్తనిధి వైద్యాధికారి డాక్టర్ పి కరుణాకర్ రాజు తెలిపారు. ప్రభుత్వ వైద్యశాల chief pathologist doctor Anwar, doctor A Srinivas, పుర ప్రముఖులు కన్న పరశురాములు, బి కల్నర్, మాచర్ల భిక్షపతి, కృష్ణజీవన్ బజాజ్, కెమిస్ట్ అసోసియేషన్ నాయకుడు దేవరాజ్ తదితరులు ప్రసంగించారు. ఇంకా ఈ కార్యక్రమంలో డాక్టర్ సిహెచ్ రాజమౌళి, కెమిస్ట్స్ కార్యదర్శి కృష్ణ, డోర్నాల వెంకటేశ్వర్లు, doctor Kanakaraju, doctor Venkatachalam, doctor Pradeep, doctor Srujan, doctor Swapna Rathod, doctor Rajani, doctor Mounika, doctor Anusha, doctor Preethi Dayal, doctor Swapna తదితరులు పాల్గొన్నారు. ఐఎంఏ కార్యదర్శి డాక్టర్ ఏ శ్రీకాంత్ వందన సమర్పణ చేశారు.